హాయ్ అందరికీ. ఈరోజు పప్పు టమాటా కదా, ఈ గ్లాసు పప్పు వేసుకుని శుభ్రంగా నీట్గా కడుక్కుని అందులోనే ఈ గ్లాస్తో గ్లాసున్నర నీళ్ళు పోసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తో గ్లాసున్నర నీళ్ళు తీసుకోవాలి. అలాగే ఇందులోనే కొద్దిగా ఆయిలు, అలాగే కొంచెం పసుపు, అలాగే ఇందులో కొద్దిగా ఉప్పు, అలాగే కొన్ని పచ్చిమిరకాయలు, కొన్ని ఉల్లిపాయలు, కొన్ని టమాటా ముక్కలు, ఇందులోనే కొంచెం కారం కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 4 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడకబెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చూసారు కదా, ఇదిగో పప్పు టమాటా ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇందులోనే కొంచెం వాటర్ వేసి కొద్దిసేపు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత తాలింపు పెట్టుకుందాం. పప్పు అంతా ఒకసారి ఇట్లా రుబ్బేసుకోండి. ఇంకా ఈ విధంగా పప్పు అంతా మొత్తం కలిసేంత వరకు చూసారు కదా, ఈ విధంగా పప్పు అంతా బాగా మిక్స్ చేసుకుని ఇందులోనే కొద్దిగా వాటర్ పోసుకొని దీనికి సేపు ఉడకనివ్వండి. తర్వాత తాలింపు పెట్టుకుందాం. చూసారు కదా పప్పు ఏ విధంగా ఉడుకుతుందో. ఈలోగా తాలింపు కోసం కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు. ఉడికిపోయింది. చూసారు కదా పప్పు టమాటా. చూసారు కదా ఈ విధంగా పప్పు టమాటా ఉడికిపోయింది. ఈలోగా పప్పు కూడా తాలింపు పెట్టేద్దాం. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇందులోనే కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు వేసుకుని బాగా వేగనివ్వాలి. ఇక ఈ విధంగా తాలింపు వేసుకోండి. చూసారు కదా, ఇవన్నీ బాగా వేగిపోవాలి. చూసారు కదా తాలింపు సరుకులు బాగా వేగిపోయినాయి. ఈ పప్పులో వేసేయడమని.
లేదు లేదండి, వెబ్సైట్ అండి, లొకేషన్ సెట్ అయిందండి అని పెట్టానండి. అంతే అండి పెట్టింది. ఓకేనా? పర్లేదు పర్లేదు, ఓకే.
చూసారు కదా పప్పు తాలింపు వేసాను, పప్పు రెడీ అయిపోయింది. Okay, bye friends.